కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొకసారి ఈ రీతిగా కృపా సమృద్ధి అన్న ఈ టీవీ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవటానికి, దేవుని మాటలు ధ్యానించటానికి దేవుడి అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి మొట్టమొదట ప్రభువుకు స్తుతులు చెల్లిస్తూ మరి ఈ మాటలు మనము ధ్యానించుకుందాం. యోహాను సువార్త 21వ అధ్యాయము మొదటి నుండి 6 వచనాలు మనం చదువుకుందాం. అటు తర్వాత యేసు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేమనగా సీమోను పేతురును, దిదుమా అనబడిన తోమాయు, గలిలయలోని కనాను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు, మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోనె ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయమవుచుండగా యేసు ధరణి నిలిచి, అయితే ఆయన ధరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన, దోనె కుడి పక్కను వల వేయుడి, మీకు దొరకునని చెప్పెను. గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. అలాగనే లూకా సువార్త 5వ అధ్యాయంలో కూడా ఈ మాటలు మనకు కనిపిస్తాయి. ఇలాంటి సందర్భమే ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో జరిగిన సంఘటన మనం చూస్తాం. 5వ అధ్యాయము మొదటి నుంచి 7 వరకు ఉన్నటువంటి మాటలు, 7వ వచనం వరకు కూడా మనం చదువుకుందాం. జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న 2 దోణెలను చూచెను.
జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట సాధించిన తర్వాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. ప్రేమగల దేవా, చదువుకున్న ఈ రెండు భాగాలు మీ మాటలతో నింపబడి ఉన్నాయి ప్రభువా. అవి అర్థం చేసుకోవటానికి మాకు ఆత్మీయ మేలు కలిగించుట కొరకై మీరే విశదపరిచి మాట్లాడమని, వినుచున్న వారిని కూడా దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, రెండు భాగాలు మనం చదువుకున్నాం. ఒకటి, యేసు క్రీస్తు ప్రభులవారు ఆయన 33.5 సంవత్సరాలు పరిచర్యలో ఉంటున్న సమయంలో, మరి ఆయన 33.5 సంవత్సరాల ఈ లోకంలో జీవించినాడు. ఆయన చివరి 3.5 సంవత్సరాల పరిచర్య కాలంలో శిష్యులతో కలిసి నడిచిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం లూకా సువార్తలో. అలాగనే యోహాను సువార్తలో చదువుకున్న భాగంలో చూసినప్పుడు ఆయన సర్వమానవాళి కొరకు మరణమొంది సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుంచి లేచిన తర్వాత శిష్యులకు తను తాను ప్రత్యక్షపరుచుకున్న సమయంలో జరిగిన సంఘటనలు చూస్తున్నాం. ఈ రెండు విషయాలు మనం చూసినప్పుడు ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనము ధ్యానించుకోగలుగుతాం. గమనించండి, అక్కడ చూసినట్లయితే లూకా సువార్తలో రాయబడిన సంగతిన మనం చూస్తే, ప్రభు వలలు వేయండి అన్నప్పుడు వారు అంటున్నారు కదా, ప్రభువా మేము రాత్రంతయు ప్రయాసపడితిమి, మాకేమి దొరకలేదు అంటా ఉన్నాడు. అందుకని ఆయన ఏమంటాడంటే, మీరు దోనెలు లోతునకు నడిపించుడి అంటా ఉన్నాడు. లోతునకు నడిపించి వలలు వేయండి. యోహాను సువార్తలో రాయబడినటువంటి మాట ఏంటంటే, మీరు కుడి ప్రక్కన వల వేయుడి అన్నాడు. ఈ రెండు సందర్భాల్లో కూడా విస్తారమైన చేపలు పట్టినట్టుగా మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రభు ఈ పాఠాలు వారికి నేర్పిస్తూ ఏం చెప్తున్నారంటే, సమృద్ధి జీవితాన్ని సమృద్ధి కొరకు వారికి నేర్పుతున్న పాఠాలుగా మనకు కనిపిస్తుంది. మన జీవితంలో కూడా వాటిని అర్థం చేసుకున్నప్పుడు దేవుడు ప్రతి ఒక్కరిని సమృద్ధితో నింపాలని ఇష్టపడతా ఉన్నాడు. అరాకొర ఆశీర్వాదాలు కాదు, దేవుడిస్తే అవి విస్తారమైనటువంటి వలలు పిగిలిపోనంతగా, మరి దోణెలు నిండిపోనంతగా ఆయన ఆశీర్వాదాలు ఉంటాయని ప్రభు నేర్పిస్తున్నట్టుగా చూస్తాను. అయితే ఇక్కడ గమనించాల్సిన మా విషయం ఏంటంటే, ఆయన మాట చొప్పున వారు చేయగా, దేవుని మాట చొప్పున చేసినప్పుడు మాత్రమే మరి ఈ కార్యం జరిగినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుని మాటను కాకుండా మన సొంత జ్ఞానం చేత, సొంత తెలివి చేత మనము ఆశీర్వాదాలు పొందాలనుకుంటే అవి అరకొర ఆశీర్వాదాలే ఉంటాయి. అందుకని మనము దేవుని వాక్యాన్ని గౌరవించాలి, విధేయత చూపాలి. దేవుని వాక్యమునకు మనం విధేయత చూపించు కొలది దేవుడు మనల్ని విస్తారంగా ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంత మనము లోబడతామో అంతగా మనము ఆశీర్వదించబడతాం. ఆదికాండంలో 26వ అధ్యాయంలో ఇస్సాకును గురించేటువంటి సందర్భంలో ప్రియులారా, ఇస్సాకును దేవుడు విస్తారముగా దీవించినాడట. ఆయన ఆశీర్వదించబడుతున్నప్పుడు అన్యులు, అన్య రాజులు, అన్య దేశస్థులు వారు అసూయపడినంతగా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించినాడు అని అక్కడ రాయబడింది. అయితే ఇస్సాకు జీవితాన్ని చూసినప్పుడు ఇస్సాకు దేవునితో నడుస్తున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఆయన ప్రార్థనాపరుడు, ఆయన దేవుని మాటకు విధేయత చూపువాడు. తన తండ్రి అయిన అబ్రహాము నుండి నేర్చుకున్నటువంటి దేవునితో సమయం గడిపే ఆ అలవాటు కలిగిన వాడు కనుక దేవుడు ఆయన్ను ఆశీర్వదించేట్టుగా చూస్తా ఉన్నాం. మనం కూడా మన జీవితంలో దేవుని మాటకు విధేయత చూపినట్లయితే విస్తారమైనటువంటి దీవెనలు మన జీవితంలో ఉంటాయని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని మాటకు నీవు ఎలాంటి మరి గౌరవాన్ని ఇస్తా ఉన్నావు? దేవుని మాటను నీవు ఎంతగా స్వీకరిస్తూ ఉన్నావు? దేవుని మాటను ఎంతగా నీవు అనుసరిస్తూ ఉన్నావు? ఈ ప్రశ్నలు మనము వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మనం సమృద్ధి జీవితానికి లేక సమృద్ధి ఆశీర్వాదములకు మనము పాత్రలుగా ఉంటాం. గమనించండి, దేవుని వాక్యంలో అనేక సార్లు మరి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు, దేవుని ప్రజగా చెప్పుకున్నటువంటి ఆ ప్రజలు దేవుని మాటకు విధేయులు కాకపోగా దేవుడు వారిని గద్దిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. హోషేయ గ్రంథము 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ మొదటి నుండి 7 వచనాలు లో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. అయితే 1-2 మాటలు నేను చదువుతాను, గమనించండి. ఆరంభంలో 4వ అధ్యాయం మొదటి వచనం ఇట్లా వ్రాయబడింది. ఇశ్రాయేలీయులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశవాసులతో వ్యాజ్యమాడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఎంత కఠినముగా ఉన్నాయో ఈ మాటలు. భక్తుని ద్వారా, తన ప్రవక్త ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులారా, యెహోవా మాట ఆలకించండి. సత్యము కనికరము దేవుని గురించిన జ్ఞానము దేశమందు లేదు. కాబట్టి మీతో ఆయన వ్యాజ్యమాడుతా ఉన్నాడు. ఆశీర్వాదములకు బదులు ఆయన మీతో యుద్ధం చేస్తున్నాడట, మీతో వాదులాడుతున్నాడు, మీతో వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. గమనించండి, ఎంత కఠినమైన మాట. దేవుడే మనల్ని ఆశీర్వదించకుండా మనతో వ్యాజ్యమాడితే మనం నిలవగలుగుతామా? మనం ఆశీర్వాదాలు పొందగలుగుతామా? చూడండి, ఇంకా కింది మాటల్లో చూసినట్లయితే ఆయన అంటున్న మాట 5వ వచనం 2వ భాగంలో, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. అంటే నా జనులు జ్ఞానమునకు మూలమైనటువంటి నా మాట వినకుండా వారు నశిస్తూ ఉన్నారు. ఆశీర్వాదములకు బదులుగా నాశనమును ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానమునకు మూలమైనటువంటి ప్రభువును ఎవరి జీవితంలో స్వీకరిస్తారు? లేక దేవుని వాక్కును ఎవరైతే తమ హృదయంలో భద్రపరుచుకుంటారో, లేక ఆ మాటకు విధేయత చూపుతారో వారు జ్ఞానము కలిగి నడుచుకునేవారు అన్న మాట మనకు కల్పిస్తుంది. 7వ వచనంలో చూసినట్లు 7, 8 వచనాలు నేను చదువుతున్నాను, గమనించండి. తమకు కలిమి కలిగిన కొలది వారు నా యెడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. నా జనుల పాపములను ఆహారముగా పాపమును ఆహారముగా చేసుకొందురు గనుక జనులు మరి అధికముగా పాపము చేయవలనని వారు కోరుదురు. వారి ఆహారము పాపమట. దేవునికి ఇష్టముగాని సంగతులు వారు భుజిస్తూ ఉన్నారు. లోకములో ఉన్నటువంటి సంగతుల చేతనే నింపబడుతూ ఉన్నారు. దేవుని జ్ఞానాన్ని వారు స్వీకరించటం లేదు. అందుకే వారితో ఆయన వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇవి దేవుని గద్దింపులు. ఒకవేళ దేవుని గద్దింపే మనము మరి స్వీకరించినట్లయితే మనకు మేలు. గమనించండి, 8వ అధ్యాయంలో కూడా ఒక మాట రాయబడింది. 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను, వాటిని అతడు అన్యములుగా ఎంచెను. ఇశ్రాయేలు గురించి చెప్తున్న మాట. ఓ ప్రజలారా, ఓ నా బిడ్డలారా, నా ప్రజలారా, మీ కొరకు నేను ధర్మశాస్త్రమును లేక నా మాటలను పూర్తిగా సంపూర్ణంగా పరిపూర్ణంగా వ్రాయించి నియమించినను నీవు వాటిని అన్యములుగా ఎంచుతున్నావు. అంటే నా మాటకు నీవు లోబడలేదు అన్న మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఓ ప్రియులారా, మరి నిజంగా దేవుడు మనల్ని గద్దించినప్పుడు మనం సరి చేసుకుంటే మనకెంత మేలు. అక్కడ శిష్యులు రాత్రంతా ప్రయాసపడినారు. అయ్యో, వారు జీవితంలో వారు ఎంతో అనుభవం కలిగిన వారు చేపలు పట్టే విషయంలో. కానీ రాత్రంతా ప్రయాసపడితే వారికి ఏమీ దొరకలేదట. పైగా అక్కడ చెప్తున్నారు, ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడినాము, ఏమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున నేను చేస్తాం, నీ మాట చొప్పున వల వేస్తామన్నప్పుడు విస్తారమైన చేపలు వారు పట్టినట్టుగా చూస్తాం. ఆయన మాట ద్వారా, ఆయన మాట ఆయన కుడి పక్కన వేయండి అన్నప్పుడు అలా వేసినారు. లోతుకు నడిపించినప్పుడు లోతుకు నడిపించారు. కేవలం ఆయన మాట చొప్పున. లేకపోతే వారికి ఆ లోతులు తెలుసు, కుడి పక్క ఎడమ పక్క అన్నీ తెలుసు వారికి. అయితే ఎక్కడ ఆయన మాటకు విధేయత ఒకడు చూపిస్తాడో అక్కడ ఆశీర్వాదములు ఉంటాయని ప్రభువు జ్ఞాపకం చేస్తాం. గమనించండి, పేతురు జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే పేతురు అనేక ఒడిదుడుకులు కలిగినటువంటి వ్యక్తి, అనేక లోపాలు కలిగినటువంటి వ్యక్తి, దుడుకు స్వభావం కలిగిన వ్యక్తి. అయితే అలాంటి పేతురు ఆయన మాటకు విధేయుడైనప్పుడు అద్భుతాలు జరిగినట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి, ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే దేవుని మాటకు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పేతురు ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. మరి మత్తయి సువార్త 26వ అధ్యాయం 74, 75 వచనాలు మనం చూసినట్లయితే ఇట్లా ఉన్నాయి. అందుకు ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకును మొదలుపెట్టాను. వెంటనే కోడి కూసిన గనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అయిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను. ప్రియులారా, దేవుని మాట ఆయన పేతురు జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతనిలో కలిగినటువంటి లోతైనటువంటి సంతాపం, లోతైనటువంటి పశ్చాత్తాపము దేవుడు ఆయన్ను వాడుకోవటానికి, పేతురును వాడుకోవటానికి సహాయపడింది. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని గద్దింపు మాటలు లేక దేవుని మాటలు నీవు స్వీకరిస్తే నీ నా జీవితంలో కూడా దేవుడు పశ్చాత్తాపాన్ని పుట్టిస్తాడు. నీ నా జీవితంలో పశ్చాత్తాపాన్ని మనము అనుసరించినట్లయితే మనల్ని కూడా విస్తారముగా ఆశీర్వదిస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తాం. చూడండి, పేతురు ఇంకా దేవుని మాటలకు ఎట్లా విధేయత చూపుతున్నాడో ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే, ఒకటి, ఆయన మాట విన్నప్పుడు ఆయన పశ్చాత్తాపన్నాడు. రెండవ భాగాన్ని, రెండవ విషయాన్ని కూడా మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 68వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పటి నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు నా శరీరము తిని నా రక్తమును తాగిన వారే నిత్య జీవము గలవారు అని ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు కొంతమంది అభ్యంతరపడినారట. ఎలాగున ఆయన శరీరాన్ని మనం తింటాం, ఎలాగున ఆయన రక్తాన్ని మనం త్రాగుతామని అభ్యంతరపడినప్పుడు వ్రాయబడిన మాట, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసిరి. అర్థం కాక, దేవుని మాటలు అర్థం కాక వెనుక తీశారట. మరి ఎన్నడూనూ ఆయన వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని వద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు కలగవాడవు అని ఆయన ప్రభు యొక్క మాటలను స్థిరముగా నమ్మినవాడుగా ప్రభువును వెంబడిస్తున్నట్టుగా చూస్తా ఉన్నా. అందరూ వెళ్ళిపోయిన ఆనాడు ఎంతోమంది శిష్యులు ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. కానీ ఆయన చెప్పినటువంటి సంగతులను అర్థం చేసుకోలేక వారు ఏం చేసినారట అంటే అక్కడి నుంచి ఆయన నుంచి తొలగిపోయినారట. అయితే ప్రభు అంటా ఉన్నాడు, మీరు కూడా తొలగిపోతారా, వెళ్ళిపోతారా అంటే ప్రభు అక్కడ శిష్యులు అంటా ఉన్నారు. అందులో ముఖ్యుడైనటువంటి పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా, ఎక్కడికి వెళుదాం నాయన? నీ మాటలు నిత్య జీవానికి మమ్మల్ని నడిపించే మాటలు, నీ మాటలు నిత్య జీవపు మాటలు. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్తలోని 5వ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు కదా, 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముచ్చువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ మాటలు విన్నాడు పేతురు, ఆ మాటకు విధేయత చూపినాడు. పేతురు అంటా ఉన్నాడు, ప్రభువా, మేమెక్కడికి వెళ్తాం నాయనా? నిత్య జీవపు మాటలు కలిగిన వాడు నీవే, కనుక నిన్ను వెంబడిస్తాం నేమని మరి పేతురు ప్రభును వెంబడించినట్లుగా చూస్తాం. ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయంలో మరి శిష్యులు అన్యజనుల దగ్గరికి పోయి ప్రభువును ప్రకటిస్తున్నప్పుడు అన్యుల మీద కూడా పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడినాడన్న సంగతిని మరి యూదులు అర్థం చేసుకోకపోగా అక్కడ జరిగిన సంఘటన అక్కడ చూస్తూ ఉన్నాం. గమనించండి, 11వ అధ్యాయము అపోస్తుల కార్యము 16, 17 వచనాలు చూసినట్లయితే ఇట్లా ఉన్నది. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని. కాబట్టి ప్రభువైన యేసునందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్టు దేవుడు వారికి కూడా అనగా అన్యులకు కూడా సమాన వరం అనుగ్రహించి ఉండగా దేవుని మాట దేవుని అడ్డగించుటకు నేను ఏ పాటి వాడినని చెప్పెను. వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. ప్రియులారా, ఇక్కడ చూడండి, చాలా మరి ఎంతో అన్యుల జోలికి యూదులు వెళ్ళరు, అన్యులకు ఎడంగా ఉంటారు. యూదులు ప్రత్యేకమైన వారు. మరి యూదుల మధ్యనే పరిచర్య చేస్తున్నప్పుడు ఒకానొక సందర్భంలో ప్రభు ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై అన్య జనుల మధ్యలో అన్య జనులకు సువార్త ప్రకటించటానికి పేతురును పంపించినప్పుడు ఆయన ప్రార్థన చేయగా మరి ఆ ఇంటి వారందరూ కూడా రక్షించబడినారట. ఆ ఇంటి వారందరూ రక్షించబడి ఆత్మచేత నింపబడినారు. అన్యులు ఆత్మచేత నింపబడినప్పుడు ఇక్కడ పేతురు అంటా ఉన్నాడు, ఆయన ఎప్పుడో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకున్నాడు. చేసుకొని ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరం అనుగ్రహించి ఉండగా, లేక మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందురని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఆ పరిశుద్ధాత్మ బాప్తిస్మము వారు కూడా పొందినారయ్యా, ఆయన మాటకు నేను అవిధేయత చూపలేనని ఇక్కడ పేతురు చెప్తున్నట్టుగా చూస్తాను. కాబట్టి ప్రియులారా, దేవుని మాటను ఎవరైతే విశ్వసిస్తారో అద్భుతాలు వారి జీవితంలో జరుగుతాయి. దైవజనులు ఎంతోమంది లోకంలో ఉన్నారు, దేవుని దాసులు ఎంతోమంది ఉన్నారు, వాక్యములు చక్కగా వివరించగలిగిన వారు ఉన్నారు, అనేకులు ప్రభు దగ్గరికి నడిపించగలిగిన వారు ఉన్నారు. అయితే ఎవరి పరిచర్య ఫలిస్తుంది, ఎవరి పరిచర్య విస్తరిస్తుంటే ఎవడు దేవుని మాటకు లోబడతాడో అట్టి వారి పరిచర్య విస్తరిస్తుంది. అనేక సార్లు ఎట్లుంటుందంటే, మీరు వినువారు మాత్రమే ఉండి ఆ ప్రకారం ప్రవర్తించకపోతే ఆ పరిచర్య ఫలించదు, లేకపోతే ఆ పని సరిగా ఉండదు. యాకోబు భక్తుడు మొదటి అధ్యాయం 22వ వచనంలో చెప్తా ఉన్నాడు. మరి 22వ వచనం, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. అనేక సార్లు మనం వింటాం, ఆ మాటకు అర్థం తెలుసు, ప్రభు ఏం చెప్తున్నాడో అర్థమవుతా ఉంది మనకు, కానీ దాని ప్రకారము ప్రవర్తించకపోతే విస్తారమైనటువంటి చేపలు మనం పట్టలేం, విస్తారమైనటువంటి ఆశీర్వాదములకు మనము వారసులు కాలేం. కాబట్టి మనము దేవుని మాటకు విధేయత చూపాలి. ఆయన గద్దిస్తున్నప్పుడు మనము జాగ్రత్తగా ఆయన వెంబడించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే ప్రియులారా, దేవుని మాటకు మనము విధేయత చూపితే అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేస్తాడు. 66వ అధ్యాయం యెషయా గ్రంథంలో రెండవ వచనంలో చూసినట్లయితే ఇట్లా ఈ మాట రాయబడింది, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిస్తున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుడునో లేక దానికి లోబడునో వానినే నేను దృష్టిస్తున్నాను అంటాను. ఆయన మాట విని మనము లోబడే వారంగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మనం ఎట్లా ఉన్నాం? దేవుని మాటలు మనం వింటున్నాం, దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం, మనకు బోధించబడుతూ ఉంది. పెద్దలు ఉన్నారు, మనకు అనేక విషయాలు చెప్తున్నారు. మరి తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలకు ఎన్నో బోధలు చేస్తూ ఉన్నారు. అయితే మరి దేవుని మాటగా దాన్ని స్వీకరించి మనము అనుసరిస్తున్నామా? అనుసరించినట్లయితే మనకు మేలు. యిర్మీయా గ్రంథంలో ఇంకొక మాట, కఠినమైన మాట మనకు కనిపిస్తుంది. చూడండి, 20వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాట ఉంది. ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా, అది నా హృదయములో అగ్నివలే మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసికి ఉన్నాను, నేను చెప్పక మానలేను. పిల్లరా, ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానం వెళ్ళిపోయిన తర్వాత శిష్యులకు చెప్తాను, వెళ్ళండి, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడును అని అక్కడ ఓ గొప్ప కమిషన్, గొప్ప ఆజ్ఞను ఆయన ఇచ్చినాడు. అందుకే ఈనాడు మనం రక్షించబడి దేవుని పిల్లలుగా మార్చబడినాం. ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు, నేను దేవుని మాట నాకు వినిపించాడు, నన్ను చెప్పమన్నాడు, నేను కడుపులోనే పెట్టుకొని ఉండలేను, అది చెప్పకుండా నేను ఉండలేను, నేను చెప్పక మానలేను అంటా ఉన్నాడు యిర్మీయా. ఇశ్రాయేలుకు కఠినమైన మాటలు చెప్పాల్సి వస్తున్నప్పుడు సైతం నేను మానలేను, నేను చెప్తానంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని మాటకు నీవు విధేయుడవుతే లోకానికి నీవు ప్రకటిస్తావు. కాబట్టి ఈ దినాన్న ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మాటకు విధేయులు కావాలి. ఆయన మాటకు విధేయులు అవుతే మనము ఆశీర్వదించబడతాం. గమనించండి, మనం ఒకటి రెండు మాటలు దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన మాటలు ఏంటంటే, ఒకటి, మనము స్వపరీక్ష చేసుకోవాలి. ఆయన మాటను మనం వింటున్నామా లేదని అర్థం చేసుకోవాలి. రెండవది, దేవుని ప్రేమించే అనుభవం ఉండాలి. పేతురుతో ప్రభు అంటా ఉన్నాడు, ఓ పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? యోహాను సువార్త చివరి అధ్యాయంలో రాయబడింది, నీవు నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడుగుతా ఉన్నాడు. అడిగినప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నా గొర్రెలు మేపు, నా గొర్రె పిల్లలను మేపు, నా గొర్రెలను కాయుము అన్నాడు. అంటే దేవుని మాటను పాటించి మరీ ఆయన ముందుకు సాగినట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి సొంత ఆశీర్వాదములను బట్టి మనము సంతోషించటానికి వీలు లేదు, కానీ మనము దేవుని మాటను బట్టి సంతోషించాలి. ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘానికి రాస్తూ అపోస్తలుడైన యోహాను తన దర్శనంలో 7 సంఘాలకు ఆయన రాస్తున్న సందర్భంలో ఒక్క మాట నేను చదివి ప్రార్థన చేసుకుందాం. గమనించండి, ఎఫెసు సంఘానికి రాస్తూ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, 2వ అధ్యాయము 2వ వచనంలో, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగిన నిమిత్తము నా నామము నిమిత్తం భారం భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. చూడండి, ఇక్కడ ప్రభు ఈ సంఘాన్ని హెచ్చరిస్తావు, నువ్వు అన్ని మంచి పనులు చేస్తా ఉన్నావు, అయితే నువ్వు మొదటి ప్రేమను మర్చినావు. నా మాటకు నీవు విధేయత చూపించువాడవే, అయితే ఇప్పుడు నీవు దానికి వెనుక తీస్తా ఉన్నావు అని గద్దిస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని మాటను మనం మన హృదయంలో స్వీకరించి లోబడినప్పుడు అనేకమైనటువంటి ఆశీర్వాదకు మనం పాత్రలం కావడమే కాకుండా అనేకులను ఆశీర్వాదం వైపుకు మనం మళ్లించటానికి వీలవుతుంది. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఇష్టపడుతున్నావా? ఆయన మాటకు లోబడతావా? ఒకవేళ నీవు ఇంకా రక్షింపబడకున్నట్లయితే ఓ ప్రియుడా, ఆయన మాటను నీవు స్వీకరించినట్లయితే, ఆయన నీవు స్వీకరించినట్లయితే గొప్ప రక్షణ నీదవుతుంది. గొప్ప ఆశీర్వాదములకు నీవు పాత్రవు అవుతావు. నిత్య రాజ్యంలో నీవు ఉంటావు. అలాంటి శ్రేష్టమైన భాగ్యం నీకు కావాలైనా ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, ఆయన మాట యందు విశ్వాసముంచు, ఆయన మాటను జరిగించటానికి ప్రయత్నం చేయి. అప్పుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదములకు నీవు పాత్ర అవుతావు. దేవుడు అట్లు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రేమగల దేవా, ఈ మాటలను ఆశీర్వదించండి, బలపరచండి. ఇంకా లోతుగా పరిశుద్ధాత్ముడ మీరే మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.